Hi, this is Rajesh Sharma. శ్రావణ మాసం చాలామందికి ప్రీతిపాత్రమైన నెల. ఎన్నో శుభకార్యాలు, దైవకార్యాలు అన్నీ సమ్మిళితమైన నెల. దాంతోపాటు మనం చేయాలనుకున్న శుభకార్యాలను కూడా వీలైనంత మటుకు శ్రావణ మాసంలో వచ్చే రకంగా ప్లాన్ చేసుకుంటాము. సంవత్సరమంతా ఎలా గడిపినా కూడా శ్రావణ మాసంలో కొంత నిష్ఠా నియమాలతో గడిపేందుకు ప్రయత్నం చేస్తాం. అలాంటి శ్రావణ మాసంలో భారత్ ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డెవలప్మెంట్ వస్తుంది. దాంతో నేను ప్రతిరోజు ఫ్యూచర్ సిటీ మీద వీడియో చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఏదో నేను పనిగట్టుకుని ఫ్యూచర్ సిటీని ప్రమోట్ చేస్తున్నట్టుగా కాకుండా ప్రతిరోజు ఒక డెవలప్మెంట్ వస్తుంది. ఆ డెవలప్మెంట్ ఆధారంగా మాత్రమే నేను వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు లేటెస్ట్గా భారత్ ఫ్యూచర్ సిటీకి సంబంధించి అత్యంత కీలకమైన ఘట్టం, నేను గత రెండు నెలలుగా ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నా. జూలై ఆగస్టు మాసాల్లో ఇవి జరుగుతాయని. ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా సూనర్ ఆర్ లేటర్, ఒకటి ముందు వెనక తప్ప ఖచ్చితంగా జరిగి తీరుతున్నాయి. ఇప్పుడు ఏం జరిగింది అంటారా? ఆల్మోస్ట్ రెండు రోజుల నుంచి కూడా చాలా చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఈ వీడియోలో ఏం చెప్తారు అనేదే కదా మీ ఉత్సుకత. ఎస్ సార్, నేను సబ్జెక్ట్లోకే వస్తాను, ఎక్కువ ల్యాక్ చేయను. ఈ వీడియో కూడా పెద్దగా డ్యూరేషన్ ఉండదు, తక్కువ డ్యూరేషన్ ఉంటుంది. సో ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి. ఇక వీడియో కంటెంట్ స్టార్ట్ చేసే ముందు రెండు అనౌన్స్మెంట్స్ చేస్తున్నాను. ఒకటి, ఫ్యూచర్ సిటీలో నేను పదే పదే చెప్తుంటాను, ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చేది నక్కర్త మేడిపల్లి నానక్ నగర్ ప్రాంతం. అది నాగార్జున సాగర్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. అలాంటి ప్లేస్లో మిగతా ఫ్యూచర్ సిటీ ఏరియాకు సంబంధించి ప్రాపగాండా పెంచుకొని వారి వారి రియల్ ఎస్టేట్ వెంచర్లను అత్యధిక ధరలకు అమ్ముకుంటున్నారు. అలాంటి ప్లేసెస్ నేను సజెస్ట్ చేయను. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో వచ్చే ఏరియాల్లో ఇప్పుడే పెట్టుబడి పెడితే మీ పెట్టుబడి దాదాపు పదేళ్ల పాటు నిరర్ధకమవుతుంది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్లేస్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే direct employment and indirect employment కలిపి మీరు పెట్టుబడి పెట్టే వెంచర్లకు మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. పైగా నేను చెప్పే ఏరియాలో వెంచర్లు చాలా తక్కువగా ఉన్నాయి. సో అవైలబిలిటీ తక్కువగా ఉన్నప్పుడు సహజంగానే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. సో నేను సజెస్ట్ చేసిన ప్లేసెస్ చాలా దగ్గరగా, లైఫ్ సైన్సెస్ హబ్కు చాలా దగ్గరగా ఉంటాయి. ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్లేస్ అది. అది కూడా టైం బౌండ్తో చేసుకున్న ఎంఓయూలు ఉన్నాయి అక్కడ. జస్ట్ ఇరవై నాలుగు నెలలు కొన్ని, ముప్పై నెలలు కొన్ని సంస్థలతో అగ్రిమెంట్లు చేసుకున్నారు వారి ఆపరేషన్స్ స్టార్ట్ చేయడానికి, అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఆపరేషన్స్ స్టార్ట్ చేయడానికి, అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడానికి ఎంఓయూలో ప్రస్తావించిన టైం పీరియడ్ అది. కాబట్టి నేను నక్కర్త మేడిపల్లి సరౌండింగ్ ఏరియాలో గట్టిగా సజెస్ట్ చేస్తాను. ప్లై ప్రైస్ పరంగా చూస్తే కూడా మిగతా ఏరియాలతో పోలిస్తే ఇక్కడ ప్రైస్ ఆల్మోస్ట్ ఒక twenty five to thirty percent తక్కువగా ఉన్నాయి. సో కాంటాక్ట్ చేయండి, వీలైతే త్వరగా డిసిజన్ తీసుకొని అక్కడ ఉన్న కొన్ని ప్లాట్లను సొంతం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక రెండవది, శంషాబాద్ ఎయిర్పోర్ట్కు ఫ్యూచర్ సిటీకి ఒక అనుసంధానమైన ప్రాంతంగా మనకు మహేశ్వరం కనిపిస్తుంది. అలాంటి మహేశ్వరంకు తలమానికంగా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. ఆల్రెడీ పదహారు సంస్థలు అక్కడ ఆపరేషన్స్ ప్రారంభించాయి. నాతో వస్తే నేను ఫిజికల్గా కౌంట్ చేసి మరీ చూపిస్తాను. తర్వాత ఇంకొక నాలుగైదు కంపెనీలు వారికి కేటాయించిన భూముల్లో నిర్మాణ పనులను కూడా ప్రారంభించాయి. సో ఇలాంటి ప్రాంతానికి దాదాపు రోడ్డు పద్దు నుంచి వెళితే ఒక వన్ కిలోమీటర్ వస్తుంది. ఓన్లీ ఏరియల్ డిస్టెన్స్ కనుక చూసుకుంటే జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో విల్లా ప్రాజెక్టు లాంచ్ చేస్తున్నాము. కేవలం నాలుగు వేల రూపాయలకే విల్లా కన్స్ట్రక్షన్ పర్ ఎస్ఎఫ్టీ. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, జనరల్గా ఔటర్ రింగ్ రోడ్డుకు లోపల బయట కూడా ఎక్కడ చూసినా కూడా మీకు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల నియర్ బై ఉన్నాయి. మరి ఇటు మల్లంపేట ఇటువైపు అయితే దాదాపు ఆరు వేల పైన ఉన్న పరిస్థితి. ఔటర్ రింగ్ రోడ్డుకు అటుపక్కన ఇటుపక్కన ఏది అపార్ట్మెంట్లలో గేటెడ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లలో flat, not plot, flat. So భూమి హక్కు మీకు యూడీసీ కేవలం నలభై గజాలు యాభై గజాల కంటే ఎక్కువ రాదు అలాంటి ప్లేస్లో. బట్ నేను చెబుతున్న ప్లేస్ ఆ విల్లా ప్రాజెక్ట్ ఎలా అంటే land plus independent house G plus one కన్స్ట్రక్షన్తో కేవలం నాలుగు వేల రూపాయలకు ఎస్ఎఫ్టీ చొప్పునిస్తున్నాం. మీరు ఎంచుకో ఎంపిక చేసుకోవచ్చు. చిన్న ప్లాట్ అయితే చిన్న సైజు విల్లా వస్తుంది, దాని ప్రకారమే కౌంట్ అవుతుంది. కొద్దిగా పెద్ద ప్లాట్ అయితే ఆ పెద్ద ప్లాట్ ప్రకారమే దాన్ని కొంత ఎస్ఎఫ్టీ పెంచుకోవచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ కొంత పెంచుకోవచ్చు, ఫస్ట్ ఫ్లోర్ కొంత పెంచుకోవచ్చు. అవసరమైతే ప్లాట్ సైజ్ పెద్దగా ఉన్నా నేను చిన్నగా కట్టుకుంటాను, ఓపెన్ స్పేస్ ఎక్కువగా ఉంచుకుంటానంటే దాని ప్రకారమే కౌంట్ అవుతుంది. ఎలా కౌంట్ చేసినా కూడా మంచి ప్రీమియం క్వాలిటీతో మేము కన్స్ట్రక్షన్ చేస్తాం. కేవలం నాలుగు వేల రూపాయలకు ఎస్ఎఫ్టీ. సో ఈ సండే విజిట్ చేసే ప్రయత్నం చేయండి. కొన్ని ప్లాట్లు మాత్రమే ఉంటాయి అక్కడ, చాలా తక్కువ ఉంటాయి. సరౌండెడ్ బై ఏదో అగాధంలో పడేసినట్టుగా కాదు, సరౌండెడ్ బై నివాస ప్రాంతాలు ఉన్నాయి. ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి compound wall, sorry future city కాదు, ఎలక్ట్రానిక్స్ క్లస్టర్కి సంబంధించిన కాంపౌండ్ వాల్ మనకు కనిపిస్తూ ఉంటుంది. దాని పక్కనే విలేజెస్ ఉంటాయి. కొంతమంది ఈ విల్లా ప్రాజెక్టులకు సంబంధించి కన్స్ట్రక్షన్ కూడా త్వరలో ప్రారంభించబోతున్నారు. ఇది ఇద్దరికి ఉపయోగం. ఎవరికంటే విప్రో సెజ్లో పనిచేస్తున్న వారికి కావచ్చు. దాదాపు నూట ఇరవై నూట ఇరవై ఎకరాల్లో ఉంది, చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి చాలా ఉపయోగం. ఎవరైనా వేరే వాళ్ళు కట్టిస్తే వాళ్లకు రెంట్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మలబార్ గోల్డ్ యూనిట్ మొన్న జూలై మూడవ తేదీన రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. వారికి కూడా ఆ ఎంప్లాయీస్కి ఉపయోగపడుతుంది, లేదా ఎవరైనా కట్టి ఆ ఎంప్లాయీస్కి రెంట్కి ఇచ్చడానికి కూడా ఉపయోగపడుతుంది. Very near place, affordable price, nearest place, very developed venture. మీకు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిఫికేషన్ ఉంది, స్ట్రీట్ లైట్స్ అయిపోయాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, underground drinking water facility, C C roads, everything development కూడా పూర్తయింది. రెడీ టు కన్స్ట్రక్ట్ విల్లాస్ అలాంటి ప్లేస్ అది. సో కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. వీలైతే ఈ సండే విజిట్ చేసే ప్రయత్నం చేయండి వీలైన వారు. రైట్, ఇక కంటెంట్లోకి వస్తే ఫ్యూచర్ సిటీకి సంబంధించి మనందరికీ తెలుసు, జూన్ నెలలో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి మార్చి పన్నెండవ తేదీన జీఓఎంఎస్ నంబర్ సిక్స్టీ నైన్ విడుదలయ్యింది. యాభై ఆరు గ్రామాలను అందులో కలిపారు. యాభై ఆరు గ్రామాలలో చాలా మంది శ్రీశైలం వైపే ఎక్కువ ఉన్నాయనుకుంటారు, కానీ శ్రీశైలం వైపు ఉన్న మహేశ్వరం, కందుకూరు, అమన్గల్ మండల, కడ్తాల్ ఈ నాలుగు మండలాలకు సంబంధించి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది గ్రామాలు ఉంటాయి. అదే రకంగా నాగార్జున సాగర్ రోడ్లో ఇబ్రహీంపట్నం, మంచాల, యాచారం ఈ మూడు మండలాల్లోనే ఇరవై ఎనిమిది గ్రామాలు ఉంటాయి. సో అటు ఇరవై ఎనిమిది గ్రామాలు, ఇటు ఇరవై ఎనిమిది గ్రామాలు. కాబట్టి శ్రీశైలం హైవేకి ఇంపార్టెన్స్ ఉంది, సాగర్ హైవేకి ఇంపార్టెన్స్ లేదని చాలా మంది ఫీల్ అవుతుంటారు. ఇదే రాంగ్ ఎస్టిమేషన్. శ్రీశైలం హైవేకు హైప్ క్రియేట్ చేసి అక్కడ ధరలు పెంచి మరీ విక్రయిస్తున్నారు. అదే సాగర్ హైవేకు అన్ని విలేజ్లు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అలాంటి ప్లేస్లో కొంత లో this maintain చేస్తున్నారు. కాబట్టి ఆ లో ఉన్నప్పుడే మనం ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా అటువైపు ఇటువైపు సమాంతరంగా ఉన్న ఈ దీనికి సంబంధించి ఫ్యూచర్ సిటీకి సంబంధించి G O M S number sixty nine March పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదున వెలువడింది. ఆ తర్వాత ఒక రెండు మూడు నెలల గ్యాప్ తర్వాత దానికి ఆ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీకి ఐఏఎస్ ఆఫీసర్ శశాంక్ గారిని కమిషనర్గా అపాయింట్ చేశారు. మనందరికీ తెలుసు, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వైస్ చైర్మన్గా శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరూ ఉన్న పరిస్థితి. అదే రకంగా ఐఏఎస్ అధికారులను ఆ కమిటీలో పెట్టారు. ఓవరాల్గా దానికి సంబంధించిన ఆఫీసు కార్యకలాపాలు, అపాయింట్మెంట్కి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ నేను చెప్తున్నాను ఈ నాటి వీడియోలో. మొత్తం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్కి సంబంధించి అథారిటీ పరిధిలోకి తీసుకొచ్చిన ఏరియాను అక్కడ వివిధ సెక్టర్లకు కేటాయించి వారికి ఇప్పుడు ల్యాండ్ కేటాయించడం, తర్వాత ఇంటర్నల్ డెవలప్మెంటల్ యాక్టివిటీ ప్రారంభించడం, దానికి సంబంధించిన కార్యకలాపాలు ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయి. అప్పుడే అయితే ఇప్పటి వరకు కొత్త లేఅవుట్లకు పర్మిషన్ ఇవ్వకపో రాకపోవడం, అదే రకంగా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఇంకా ప్రారంభం కాకపోవడం కారణం ఏంటంటే రెగ్యులర్గా ఈ ప్లానింగ్కు సంబంధించి లేఅవుట్లను కానీ, అదే రకంగా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ, కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ అనుమతులు జారీ చేయడానికి సరైన అధికార యంత్రాంగం లేకపోవడం. ఎప్పుడో మూడు నెలల క్రితమే దీనికి ఎనభై ఆరు మందిని కేటాయిస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటన చేసింది. కానీ ఇప్పటి వరకు అలొకేషన్ జరగలేదు. ఎందుకు జరగలేదంటే కమిషనర్ అపాయింట్మెంట్ డిలే అయింది. కమిషనర్ ఇప్పుడు అపాయింట్ అయ్యాడు కాబట్టి, శశాంక్ గారు దానికి కమిషనర్గా వ్యవహరిస్తున్నారు కాబట్టి వివిధ శాఖల నుంచి టౌన్ ప్లానింగ్లో, తర్వాత డిటీసీపీ, హెచ్ఎండిఏ, అదే రకంగా జీహెచ్ఎంసీలో, దాంతోపాటు are and B డిపార్ట్మెంట్లో అనుభవజ్ఞులను ఎవరైతే ఈ టౌన్ ప్లానింగ్ ఉపయోగపడతారో, లేఅవుట్ అప్రూవల్స్కి ఉపయోగపడతారో వాళ్ళను ఎంపిక చేసి ముప్పై ఆరు మందిని ఆల్మోస్ట్ డిప్యూటీ డిప్యూటేషన్ జరిగిపోయింది. ఇప్పుడు నేను ఇవాల్టి వీడియోలో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఫ్యూచర్ సిటీ దిశగా వడివడిగా అని డీటెయిల్స్ మనకు కనిపిస్తున్నాయి. వారంలో అందుబాటులోకి రానున్న డెవలప్మెంట్ అథారిటీ సేవలు. ఎందుకంటే చాలా మంది రెగ్యులర్ స్టాఫ్ లేకపోవడంతో మాకు లేఅవుట్ అప్రూవల్స్ రావట్లేదు, కన్స్ట్రక్షన్ అప్రూవల్స్ రావట్లేదు అని చాలా మంది ఫీల్ అవుతున్నారు. దానికి తోడు ఒక బఫర్ జోన్ నిబంధన కూడా రెండు వేల ఇరవై మూడు కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని కూడా ఇప్పుడు లిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి. సో ఇవన్నీ నేపథ్యంలో ఏం జరుగుతుంది ఇప్పుడు అనేది ఫస్ట్ చెప్తున్నాను. సాఫ్ట్వేర్ ప్రక్రియ జరుగుతుంది. ఫస్ట్ ఎఫ్సిడిఏ పూర్తి స్థాయిలో ఏర్పాటయ్యేంత వరకు ఫ్యూచర్ సిటీలో నిర్మాణ లేఅవుట్ అనుమతులు ఇచ్చే బాధ్యతను హెచ్ఎండిఏ, డీటీసీపీలకు అప్పగించారు. అంటే ఓవరాల్ జాగాలో కొంత డీటీసీపీ ఏరియా ఉంది, కొంత హెచ్ఎండిఏ ఉంది కాబట్టి ఆ అనుమతులు ఇచ్చే బాధ్యతలు ఆ డిపార్ట్మెంట్కి అప్పగించారు. కానీ వాళ్ళల్లో మాకెందుకు అనే ఒక ధోరణి ఉండడం వల్ల గత రెండు మూడు నెలలుగా ఈ ప్రాసెస్ జరగడం లేదు. దానికి సంబంధించిన వార్తలు మీడియాలో కథనాలు చాలా వచ్చాయి. నేను కూడా నా వీడియోలో చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు దాన్ని లిఫ్ట్ చేసి ఎఫ్సిడిఏ సేవలు అందుబాటులోకి ఇప్పుడు రాబోతున్నాయి. ఈ వారంలోనే సాఫ్ట్వేర్కు సంబంధించిన అప్డేట్స్ అయిపోతున్నాయి. ఎఫ్సిడిఏ పరిధిలోని గ్రామాల్లో భవన నిర్మాణాలు, లేఅవుట్ అనుమతులకు బిల్డ్ now దరఖాస్తులు చేయగానే అథారిటీకి వెళ్లే విధంగా సాఫ్ట్వేర్ను అప్డేట్ చేస్తున్నారు. ఇప్పుడు అంటే బిల్డ్ నౌలో అప్లై చేస్తే డైరెక్ట్గా ఎఫ్సిడిఏకి వెళ్ళిపోతాయి. ఇంతకుముందు డీటీసీపీకి హెచ్ఎండిఏకి వెళ్ళేవి, డిలే అయ్యేది. ఇప్పుడు డైరెక్ట్గా ఎఫ్సిడిఏకి వెళ్ళిపోతాయి, ఎందుకంటే స్టాఫ్ వచ్చారు కాబట్టి. హెచ్ఎండిఏలో ప్రస్తుతం ఓఆర్ఆర్ వరకు ఉన్న ప్రాంతాలకు అనుమతుల కోసం ఏ ఏ నిబంధనలు ఉన్నాయో మళ్ళీ చెప్తున్నాను. ఔటర్ రింగ్ రోడ్డుకు అవతల ఉన్న హెచ్ఎండిఏ పరిధిలో ఎలాంటి నిబంధనలు ఉన్నాయో, లేఅవుట్లకు సంబంధించి, అదే రకంగా కన్స్ట్రక్షన్కు సంబంధించి ఎలాంటి నిబంధనలు ఉన్నాయో సేమ్ నిబంధనలు ఎఫ్సిడిఏ పరిధిలో కూడా అప్లికేబుల్ కాబోతున్నాయి. అది కూడా లేటెస్ట్ డెవలప్మెంట్. ఎఫ్సిడిఏకు వర్తించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక స్టాఫ్ ఏంటి చెప్తున్నాను. నెక్స్ట్ స్టాఫ్కు సంబంధించి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ సేవలు వారం రోజుల్లో అందుబాటులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎఫ్సిడిఏకు సంబంధించిన అధికారులు, సిబ్బంది నియామకాలు దాదాపుగా పూర్తిగా వచ్చాయి. నానక్రామ్గూడలోని హెచ్ఎండిఏకు చెందిన గ్రేటర్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ కార్యాలయంలోనే ఎఫ్సిడిఏ ఆఫీసు ఏర్పాటు చేశారు, టెంపరీ ఆఫీస్. దీనికి మళ్ళీ క్యాంప్ ఆఫీస్ కూడా మనకు అక్కడ బేగర్ కంచ స్కిల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అమెజాన్ డేటా సెంటర్, దాని పక్కనే వేసిన ఆరు వందల ఎకరాల లేఅవుట్ హెచ్ఎండిఏ అండ్ టీజీఐఐసిఏ చేసిన ఆరు వందల ఎకరాల లేఅవుట్ ఏదైతే ఉందో ఆ రైతులకు ఇవ్వడానికి దాంట్లో ఒక ఆఫీస్ ఏర్పాటు చేశారు. దాన్ని క్యాంపు కార్యాలయంగా కూడా వాడుకోబోతోంది ఎఫ్సిడిఏ. ఓకే, రంగారెడ్డి జిల్లాలోని అమన్గల్, ఇబ్రహీంపట్నం, కడ్తాల్, కందుకూరు, మహేశ్వరం, మంచాల, యాచారం మండలాల్లోని యాభై ఆరు గ్రామాల పరిధిలో ఉన్న ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎఫ్సిడిఏ పనిచేయనుంది. ఫ్యూచర్ సిటీలో హెచ్ఎండిఏ పరిధిలోని ముప్పై ఆరు గ్రామాలు, మళ్ళీ చెప్తున్నాను కొంత ఏరియా హెచ్ఎండిఏ పరిధిలో ఉందని చెప్పాను కదా, ముప్పై ఆరు గ్రామాలు ఉన్నాయి. ఇరవై గ్రామాలు డిటీసీపీ ఏరియాలో ఉన్నాయి. పరిధిలోని ఇరవై గ్రామాలు ఉంటాయి. ఎఫ్సిడిఏకి ముఖ్యమంత్రి చైర్మన్గా, మున్సిపల్ శాఖ మంత్రి వైస్ చైర్మన్గా ఉన్నారు. పలు శాఖల అధికారులను దీనిలో జాయిన్ చేశారు. ప్రస్తుతం ముప్పై ఆరు మంది అధికారులు, సిబ్బంది పోస్టులను ఎఫ్సిడిఏకు మంజూరు చేశారు. ఎఫ్సిడిఏ కమిషనర్గా శశాంక నియమించగా, ప్లానింగ్ అదనపు డైరెక్టర్గా డీటీసీపీ డైరెక్టర్ దేవేందర్ రెడ్డికి అదనపు బాధ్యతలు అప్పగించారు. అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఆయనకి ఇచ్చారు. ఎఫ్సిడిఏ ప్లానింగ్ విభాగాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. చీఫ్ ఇంజనీర్, సూపరింటెండెంట్ అధికారిగా హెచ్జిసిఎల్ ఇంజనీర్లను నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన అధికారుల సిబ్బంది కేటాయింపు పూర్తయింది. ఒకవైపు సాఫ్ట్వేర్ అప్డేట్ జరుగుతుంది. సాఫ్ట్వేర్ వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరైనా లేఅవుట్లు కానీ బిల్డ్ నౌలో అప్లై చేసుకుంటే, కన్స్ట్రక్షన్ బిల్డ్ నౌను బిల్డ్ నౌలో అప్లై చేసుకుంటే అది డైరెక్ట్గా ఎఫ్సిడిఏకి తీసుకెళ్తుంది. ఇప్పటి వరకు డిటీసీపీకి, హెచ్ఎండిఏకి వెళ్ళేవి, అలా కాకుండా ఇకని డైరెక్ట్గా ఎఫ్సిడిఏకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎఫ్సిడిఏ దాన్ని పరిశీలనకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రారంభం తర్వాత స్టాఫ్ సంబంధించి కూడా ఆల్రెడీ అలొకేషన్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఇంకా వీడియో లెంత్ పెరిగిపోతున్న ఉద్దేశంతో నేను ఆపుతున్నాను. బట్ స్టాఫ్కి సంబంధించి మాత్రం ముప్పై ఆరు మంది రెగ్యులర్ స్టాఫ్ని నాలుగు విభాగాల నుంచి జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, డిటీసీపీ, అదే రకంగా మన నాలుగు విభాగాల నుంచి తీసుకుంటున్నారు. R and B sorry R and B విభాగాల నుంచి తీసుకుంటున్నారు. ఇక కాంట్రాక్ట్ బేస్లో ఇంకొక యాభై మందిని తీసుకుంటున్నారు. అది కూడా ఆ ప్రాసెస్ జరుగుతున్నది. మొత్తం మీద శ్రావణ మాసంలో, అంటే నేను ముందు చెప్పినట్టుగా ఈ వీడియో బిగినింగ్లో చెప్పాను కదా, శ్రావణ మాసం శుభ సంకేతాలకు ఒక స్పష్టమైన మంచి మాసం కాబట్టి, నెల కాబట్టి ఈ నెలలో ఈ కార్యక్రమాలు కూడా ప్రారంభము ఒక రకంగా శుభ సంకేతంగా మనం భావించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వీడియోలో నేను చెప్పిన కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను షేర్ చేసుకోండి. Right, thank you for watching this video. Signing off Rajesh Sharma.